Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం సాయిబాబా సచ్చరిత్ర నుండి ఒక చిన్న కథను చెప్పుకుందాం. ఒకరోజు సాయిబాబా మసీదులో కూర్చుని ఉన్నాడు. ఒక భక్తుడు కూడా బాబా మందిరమందు కూర్చుని ఉన్నాడు. ఒక బల్లి టిక్ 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 మని పలికెను. కుతూహలమునకై ఆ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థమేమిటి బాబా అని అడిగాను. అది శుభశకునమా లేక అశుభమా అని ప్రశ్నించాను. తన చెల్లెలు ఔరంగాబాద్ నుండి తనను చూచుటకు వచ్చునని ఈ బల్లి ఆనందించుచున్నది అని సాయిబాబా ఆ భక్తునికి చెప్పెను. అప్పుడు ఆ భక్తుడు నిర్ఘాంతపోయి మాట్లాడకుండా కూర్చుని ఉన్నాడు. బాబా పలికిన దానిని అతడు గ్రహించలేకపోయాడు. కొంతసేపైన తరువాత ఔరంగాబాద్ నుండి ఎవరో గుర్రముపై బాబా దర్శనమునకై షిరిడీ వచ్చారు. అతడింకనూ కొంత దూరము పోవలసి ఉన్నది. కానీ వాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను. గుర్రమునకు ఉలవలు కావలసి ఉండెను. తన భుజముపైనున్న సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చుటకై పోవునప్పుడు దానిలో ఉన్న ధూళిని విదిలించెను. అందులో నుండి ఒక బల్లి క్రింద పడి అందరూ చూచుచుండగా గోడనెక్కెను. ప్రశ్నించిన భక్తునికి అదంతయు జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పెను. వెంటనే ఆ బల్లి తన సోదరి వద్దకు సంతోషముగా వెళ్ళినది. చాలా కాలం పిమ్మట అక్క చెల్లెలిద్దరూ కలుసుకున్నారు. ఒకరినొకరు కౌగులించుకొని గుండ్రంగా తిరుగుచూ ప్రేమతో వాళ్ళు ఆడుకున్నారు. షిరిడీ ఎక్కడా, ఔరంగాబాద్ ఎక్కడా? గుర్రపు రౌతు ఔరంగాబాద్ నుండి బల్లిని తీసుకొని షిరిడీకి ఎట్లు వచ్చెనో, రాబోయే ఇద్దరు అక్క చెల్లెలు అక్క చెల్లెలిద్దరూ కలుస్తారని బాబా ముందుగానే ఎట్లా చెప్పగలిగెను? ఇదంతయు బహు విచిత్రముగానున్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది.
అందుకే సాయిబాబాని అన్ని మతాలకు అతీతంగాను అందరూ సాయిబాబాని తలుస్తారు. సాయిబాబా దర్శించుకున్న ఎడల మనకి ఏదో ఒక దివ్యశక్తి మన వెనకాల ఉన్నట్టుగా, మనం అనుకున్న కోరికలన్నీ తీరుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. సాయిబాబా ఒక మానవ రూపంలో వచ్చి మనకు ఒక మంచి చెడుకు తేడాను నిరు తెలియజేస్తూ మనల్ని మంచి మార్గంలో నడిపిస్తకు బాబా తన యందు మనల్ని ప్రతి కష్టంలోనూ సుఖములోనూ మనల్ని మంచి మార్గంలోనూ నడిపించుటకు సాయిబాబా ఎన్నో ఇలాంటి కథలు ఎన్నెన్నో ఉన్నాయి. మనకి మచ్చుకకు ఈ ఒక్క కథ చెప్పుకున్నాము. ఇలాంటి కథలు మీకు మేము చిన్నగా మీకు తెలియజేస్తూ ఉంటాము. మాది నచ్చిన ఎడల మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు మీ ఎప్పుడు మీ మేలు కోరుకునే మీ Raju mama వన్ ఛానల్ నుండి మీ Raju mama. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. అందరికీ సెలవు. జై సాయిరామ్, జై సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయి.